పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం నవరసపురం ఏనుగువానిలంక are and B road పునర్నిర్మాణ పనులను వెంటనే చేపట్టాలని సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కౌరు పెద్దిరాజు డిమాండ్ చేశారు. మంగళవారం సీపీఎం ఆధ్వర్యంలో స్థానిక ప్రజలు రోడ్డుపై నిరసన తెలిపి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పెద్దిరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఈ రోడ్డు పనులు ప్రారంభించి మధ్యలోనే ఆపేశారని అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్థానిక ప్రజలు ఎన్నిసార్లు ఆందోళన చేపట్టినా ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు. గతంలో ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూడా నిరసన తెలిపారని గుర్తు చేశారు. అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి పదిహేను మాసాలు గడిచినా ఈ రోడ్డు పనులు ముందుకు సాగడం లేదని అన్నారు. ప్రభుత్వాలు మారినా ఈ రోడ్డు పరిస్థితి మాత్రం మారడం లేదని అన్నారు.
రోడ్డును నవరసపురం ఎనువలంక ఆర్ఎన్బి రోడ్డును నవరసపురం ఎనువలంక ఆర్ఎన్బి రోడ్డును నవరసపురం ఎనువలంక ఆర్ఎన్బి రోడ్డును నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్యం, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్యం. సిగ్గో సిగ్గో ఏడెనిమిది సంవత్సరాలకి రోడ్డు నిర్మాణాన్ని చేపట్టకపోవడం, ఏడు ఎనిమిది సంవత్సరాలకి రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడం, ప్రజల సమస్యల్ని గాలికి వదిలేయటం, ప్రజల సమస్యల్ని గాలికి వదిలేయటం, ప్రజల సమస్యల్ని గాలికి వదిలేయటం. నిర్మాణం చేయాలి ఆర్ఎన్బి రోడ్డును. నవరసపురం అలాగే ఏనువలంక ఆర్ఎన్బి రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. గత ఏడెనిమిది సంవత్సరాలుగా ఈ రోడ్డు మరి మీటర్ లోతు గోతులు పడి ప్రయాణికులకి చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితుల్లో మరి ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా దారుణమైన విషయం. గత ప్రభుత్వంలో ఈ రోడ్డు శాంక్షన్ అయ్యింది, ఈ రోడ్డు వేస్తామని చెప్పేసి మరి పెద్ద ఆర్భాటం చేశారు. అయితే ఈ రోడ్డుకి సంబంధించిన అంటే ఈ డ్యూటీమెంట్ పనులు ఓ మేరకు చేశారు, అవి కూడా పూర్తిగా చేయలేదు. అలాగే రోడ్డు పనులు అయితే ఏమాత్రము మరి ప్రారంభించలేదు. అయితే ఆనాడు మరి ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ మరి పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసింది రోడ్డు నిర్మాణం చేపట్టాలని. అయితే గత ప్రభుత్వం పోయి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చి అప్పుడే పదిహేను నెలలు దాటింది. అయినప్పటికీ ఈ రోడ్డు పనులు ఏమాత్రము ముందుకు సాగట్లేదు. ఈ రోడ్డు నిర్మాణాన్ని ఏమాత్రము పట్టించుకోవట్లేదు. ఈ రోడ్డు ఈ రోడ్డు ఏదైతే నవరసపురం ఏనువలంక ఆర్ఎన్బి రోడ్డు ఉందో ఈ రోడ్డు అంతా ప్రతిరోజు వందలాది మంది వందలాది వాహనాలు ప్రతిరోజు తిరుగుతూ ఉంటాయి. రోడ్లు సరిగ్గా లేని కారణంగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే బంధువులు కూడా ఈ గ్రామాలు రావడానికి భయపడే పరిస్థితి. మన సంక్రాంతి పండగకి మరి బంధువులు చాలామంది కూడా ఈ ఊరు రావటం అంటే నరకానికే ప్రయాణం అని చెప్పేసి చాలామంది ఈ గ్రామాలు రావటం మానేస్తారు. ఇటువంటి స్థితిలో ఉన్న ఈ రోడ్డుని ఆర్ఎన్బి అధికారులు కానీ ఇలాగే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకపోవడం చాలా దారుణం. అంచేత వెంటనే ప్రభుత్వం స్పందించాలి.
ఏదైతే రెండు మూడు మండలాలని మరి కలిపి ఈ రోడ్డు ఉందో ఆర్అండ్బి రోడ్డు, ఈ రోడ్డు నిర్మాణానికి నిధులు కేటాయించాలి. అలాగే వెంటనే నిర్మాణ పనులు కూడా చేపట్టాలి. లేకపోతే ఈ రోడ్డుకి ఆనుకున్న గ్రామ ప్రజలందరినీ కూడా పెద్ద ఎత్తున సమీకరించి మరి ఆందోళనని ఉధృతం చేస్తామని చెప్పేసి సీపీఎం పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.